మాస్ మహారాజా రవితేజ ఫలితాలతో సంబంధం లేకుండా వరుసగా సినిమాలు చేస్తున్నాడు. ఈగల్ సినిమా తీవ్రంగా నిరాశపరిచినా కూడా ఏమాత్రం తగ్గకుండా వెంటనే కొత్త సినిమా Mr.Bachchan తో రాబోతున్నాడు. ఆగస్టు 15న Mr.Bachchan ప్రేక్షకుల ముందుకు రాబోతున్న విషయం తెలిసిందే. గతంలో మాదిరిగా రవితేజ ఏడాదికి 2-3 సినిమాలను ప్రేక్షకుల ముందుకు తీసుకుని వచ్చేలా ప్లాన్ చేస్తున్నాడు. మిస్టర్ బచ్చన్తో పాటు రవితేజ ఒక సినిమాని చేస్తున్నాడు. ఆ సినిమా షూటింగ్ దశలో ఉండగానే కొత్త సినిమాను అధికారికంగా ప్రకటించేందుకు రెడీ అవుతున్నారు. టాలీవుడ్లో ఈ మధ్య కాలంలో అత్యధిక సినిమాలు నిర్మిస్తున్న నిర్మాణ సంస్థ పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ. వీరు ఇప్పటికే రవితేజతో ధమాకా సినిమాను నిర్మించి భారీ విజయాన్ని సొంతం చేసుకోవడం జరిగింది. రవితేజతో ఈగల్ను ఆ వెంటనే మొదలుపెట్టారు. కానీ ఆ సినిమా తీవ్రంగా నిరాశపరిచిన విషయం తెలిసింది. ఈగల్ ఫలితంతో సంబంధం లేకుండా ప్రస్తుతం విడుదలకు సిద్ధంగా ఉన్న మిస్టర్ బచ్చన్ను నిర్మించారు. ఆ సినిమా ఇంకా విడుదల కాకుండానే రవితేజతో మరో సినిమాను నిర్మించేందుకు పీపుల్స్ మీడియా నిర్మాత టీజీ విశ్వప్రసాద్ సిద్ధమయ్యారు. రవితేజతో టీజీ విశ్వప్రసాద్ నిర్మించబోతున్న కొత్త సినిమా విషయమై ప్రస్తుతం చర్చలు జరుగుతున్నాయి. విశ్వసనీయంగా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమాకు జాతిరత్నాలు ఫేమ్ అనుదీప్ దర్శకత్వం వహించబోతున్నాడట. ఇప్పటి వరకు చర్చల దశలో ఉన్న ఈ సినిమాను అతి త్వరలోనే పట్టాలెక్కించే విధంగా పీపుల్స్ మీడియా టీం ప్లాన్ చేస్తున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. విశ్వసనీయంగా అందుతున్న సమాచారం ప్రకారం రవితేజతో విభిన్నమైన కామెడీ ఎంటర్టైనర్గా అనుదీప్ రూపొందించే విధంగా ప్లాన్ చేస్తున్నాడని తెలుస్తోంది. పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీలో ఈ మధ్య కాలంలో బ్యాక్ టు బ్యాక్ సినిమాలు వస్తున్నాయి. పెద్ద హీరోల సినిమాలను ఒకవైపు నిర్మిస్తూనే మరోవైపు చిన్న బడ్జెట్ సినిమాలను కూడా టీజీ విశ్వప్రసాద్ నిర్మిస్తూ ఉన్నాడు. ప్రస్తుతం షూటింగ్ దశలో ఉన్న పలు సినిమాలకు తోడు రవితేజతో నాలుగవ సినిమాకు People's Media Factory banner ready అయ్యింది. ఈ మధ్య కాలంలో రవితేజ పారితోషికం భారీగా పెంచినా కూడా పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్ వారు మాత్రం ఆయనతో సినిమాలను వరుసగా నిర్మించడం ఆశ్చర్యంగా ఉందని మీడియా వర్గాల్లో టాక్ వినిపిస్తోంది.